హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇవాళ అయితే నేను డే 10లోకి అయితే వచ్చేసాను. ఇవాళ వీడియో ఏంటంటే, నన్ను లాస్ట్ టైం ఒక సిస్టర్ అడిగారు, ఏం తింటున్నారండి, ఎంత ఖర్చు అయ్యింది, మేము మిడిల్ క్లాస్, సో నాకు చెప్పండి, నేను ట్రై చేస్తాను అనేసి. సో నేనైతే ఇవాళ చెప్తానండి. మేము మిడిల్ క్లాసే, నేను ఎక్కువ ఎక్కువ ఎక్స్పెన్సెస్ అయితే పెట్టను. నేను ఇవాళ వీడియో వచ్చేసి ఫస్ట్ అయితే నా వెయిట్ 99.2 ఉన్నింది. ప్రజెంట్ అయితే నేను 10 డేస్లో 6 kgs తగ్గిపోయానండి. ఇప్పుడైతే నా వెయిట్ 94.8 ఉన్నాను. ఇంకా నా బాడీలో చేంజెస్ అయితే నాకు తెలుస్తున్నాయండి. ఈ డ్రెస్ అయితే నాకు పట్టకుండా ఉండింది, ఇదైతే నాకు సరిపోయింది. ఇప్పుడు ఇంకా కూడా తగ్గుతాను, మీ సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమన్నా డౌట్ ఉంటే నేను ఖచ్చితంగా క్లారిఫై చేస్తాను. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అండ్ ఇవాళ వీడియో అయితే నేనేం తింటున్నాను అండ్ దానికి ఎంత ఖర్చు అయింది. నేను వీడియోలో చూపించినవే తింటున్నాను కదా, వాటిల్లో ఏమన్నా మీకు ఎక్స్పెన్సివ్వి కనిపించాయా? ఆకుకూర, కూరగాయలు, మొలకలు అంటే అవి మీ ఇష్టం, తింటే తినొచ్చు, లేదంటే వాటి బదులు ఎగ్స్ తిన్నా ఓకే. నేను ఆ 500తో కొన్నవైతే ఎగ్స్ తీసుకున్నానండి. ఎగ్స్ తీసుకున్నాను, బాదం పప్పు తీసుకున్నాను. బాదం పప్పు 50 గ్రాములు 50 రూపాయలు వచ్చాయి. రోజు 3 తింటున్నాను, అది పెద్ద ఖర్చు అయితే కాదు. నెక్స్ట్ వచ్చి ఉప్మా రవ్వ పావు కేజీ తీసుకున్నానండి, 15 రూపాయలు. అండ్ రాగి పిండి ఒక 30 రూపాయలకి తీసుకున్నాను. గోధుమ పిండి 65 రూపాయల ప్యాకెట్ అవి తీసుకున్నాను. అండ్ పెసలు హాఫ్ కేజీ 80 అనుకుంటా, పావు కేజీ 40 రూపీస్కి తీసుకున్నాను. అండ్ నాకు రాజ్మా, పచ్చి బఠానీ అయితే మా వారి తర్వాత నేను తగ్గుతున్నాను అని తెలిసి నేను అడిగినవి తెచ్చిచ్చారు. ఇంకా వచ్చేసి ఎగ్స్ మనకి ఒకటి వచ్చి 7 రూపాయలు పడుతుంది, 70 రూపాయలు ఏమో పడింది నాకు. నాకు క్రేవింగ్స్ ఎక్కువ, సో వాటి కోసం ఎక్కువ ఖర్చు అయింది నాకు. దానికోసం వచ్చేసి నేను తినాలి అనిపించినప్పుడు తినడానికి 40 రూపీస్ పెట్టి కీరా తీసుకున్నాను, 20 రూపీస్ పెట్టి స్వీట్ కార్న్ తీసుకున్నాను, 30 రూపీస్ ఏమో తీసుకున్నాను. ఇది చిలగడ దుంపలు అంటారు కదా, స్వీట్ పొటాటో, అవి ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. అవైతే నేను పెద్దగా స్వీట్ కార్న్ వచ్చేసి 3 డేస్ తిన్నాను. స్వీట్ పొటాటో వచ్చేసి నేను రోజుకి ఒకటి లెక్కన అప్పుడప్పుడు చేసుకునేదాన్ని. ఈ మధ్య నాకు క్రేవింగ్స్ కూడా ఏం రావట్లేదండి, తగ్గిపోయాయి. సో నాకు ఆ ఖర్చు అయితే మిగిలిపోయింది. ఇప్పుడు నేను నా డైట్ అయితే మార్చుతున్నానండి. ఆల్రెడీ 10 డేస్ నుంచి ఒకే రకమైనవి తింటున్నాను. వాటిలో ఏంటి, రాగి దోశ. అది ఎలా ప్రిపేర్ చేస్తానంటే రాగి పిండి, ఇంకోటి గోధుమ పిండి, ఆనియన్స్, ఉప్పు మొత్తం బాగా కలిపేసుకొని దోశ పిండి బ్యాటర్ లాగా చేసుకొనేసి దాన్ని నాన్ స్టిక్ పెనం మీద వేసుకొని, ఆయిల్ అయితే అస్సలు వేయనండి నేను. దోశల్లో కానీ ఉప్మాలో అయితే కొంచెం ఆయిల్ వేస్తున్నాను. నేను ఆయిల్ తీసుకుంటాను. ఆఫ్టర్నూన్ ఇంట్లో వాళ్ళ కోసం వండుతాను కదా, వాటిలో మట్టుకు ఆయిల్ తీసుకుంటున్నాను అంతే. నేను మళ్ళీ స్పెషల్ వెజిటేబుల్ కర్రీ ఒకటి చేసుకుంటాను, దాంట్లో అయితే ఆయిల్ వేయను. దాంట్లో ఏం చేస్తానంటే ఈ కూరగాయలు ఏదైనా కానీ ఫస్ట్ అయితే ఉడకబెట్టేసుకుంటాను. ఉడకబెట్టేసుకొని అది బాగా ఆ నీళ్ళల్లోనే, దాంట్లో నుంచి వాటర్ వస్తుంది కదా, ఆ నీళ్ళల్లోనే ఉడకబెట్టుకుంటాను. లేదు అంటే కొంచెం వాటర్ వేసుకొని ఉడకబెట్టేసుకొని అది బాగా దాంట్లోనే వాటర్ అన్నీ ఇంకిపోతాయి కదా, అప్పుడు కొంచెం పప్పుల పొడి వేసుకుంటా. ఇక అంతే నాకు ఫ్రై. అదైతే నేను యాడ్ చేసుకుంటా మధ్యాహ్నం మీల్లో. రైస్ కొంచెం తినండి, రైస్ అయినా తినండి, రోటీ అయినా తినండి, మీ ఇష్టం, మీ కంఫర్టబుల్. మీరు తినే కర్రీకి ఏది సూటబుల్ అయితే అది తినండి. మార్నింగ్ వచ్చేసి దోశ మూత పెట్టి ఉడకబెట్టేసుకొని అటు ఇటు తిప్పేసి కాల్చేసుకొని దాంట్లోకి పప్పుల పొడి లేదంటే చట్నీ అయినా వేసుకోవచ్చు, పీనట్స్ కూడా మంచిదే, కానీ కొంచెం తినండి. ఒక్క దోశ తింటున్నాను నేను, అది సరిపోతుంది నాకు. నెక్స్ట్ వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్ చెప్పేశాను. ఈవినింగ్ మీకు స్నాక్స్ తినే అలవాటు ఉంటే స్వీట్ కార్న్ తినచ్చు, స్వీట్ పొటాటో తినచ్చు. ఇవి కాదు అంటే కూరగాయలు కీరా కానీ క్యారెట్ కానీ ఇలాంటివి ఏదైనా ఒకటి తినేసేయండి. అది మీకు క్రేవింగ్స్ తగ్గుతాయి, స్నాక్స్ తిన్న ఫీలింగ్ ఉంటుంది. ఈవినింగ్ వచ్చేసి కాఫీ మీకు అలవాటు ఉంటే బ్లాక్ కాఫీ తాగండి, అది చాలా మంచిది వెయిట్ లాస్కి కూడా. అండ్ మీ ఏమంటారు ఎనర్జీ కూడా వస్తుంది మీకు, ఈ నీరసం అనేది లేకుండా ఎనర్జీ వస్తుంది డేకి. ఇంకా నైట్ వచ్చేసి నేను ఉప్మా కానీ ఇప్పుడు చెప్పిన దోశ కానీ మొలకలతో తయారు చేసిన దోశ. అది ఎలా వేస్తాను అంటే మొలకలు ముందు రోజు నేను నానపెట్టేసుకొని, నేను ఏమేమి చేశాను మొలకలు, పెసలు, రాజ్మా, పచ్చి బఠానీ అయితే తీసుకున్నాను నేను. మీ ఇష్టం, మీరు ఏదైనా తీసుకోవచ్చు మీకు నచ్చింది. నేను వీటిని అయితే నానబెట్టేసుకొని, ఇది జ్యూస్ వడకట్టేది ఉంటుంది కదా, అది ఎంత 20 రూపీస్ ఏమో ఎప్పుడో కొన్నాను. దాంట్లో వేసేసి దాని మీద మూత పెట్టేసి దాన్ని ఒక బౌల్లో అయితే పెట్టాను. ఈ నానబెట్టాను కదా, ఆ బౌలే కడిగేసి దాంట్లోనే ఇదైతే పెట్టేసి దాని మూత దీనికైతే పెట్టేస్తాను. ఒక 2 డేస్కి నాకు బాగా మొలకలు వచ్చేస్తాయి. ఒక 2-3 డేస్కి అయితే. అవి మార్నింగ్ ఈవినింగ్ అయితే తడుపుకుంటూ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి వాటిని తీసుకొని కొంచెం మినపప్పు, మనం ఈరోజు టిఫిన్ తినాలి, మొలకలు వచ్చేసాయి, ఇవాళ టిఫిన్ తినాలి లేదంటే ఈవినింగ్ తినాలి అనుకున్నప్పుడు ఒక 2-3 గంటల ముందు మినపప్పు కొద్దిగా, ఇంతంటే ఇంత చాలు, కొద్దిగా మినపప్పు నానబెట్టుకొని, ఎందుకంటే అది టేస్ట్ బాగుంటుంది, మనకి దోశ స్ట్రక్చర్ బాగుంటుంది. కొంచెం మినపప్పు వేసుకొని నానబెట్టేసుకొని ఈ మినపప్పు కొంచెం స్ప్రౌట్స్ తీసుకొని అల్లం, పచ్చిమిరపకాయ, జీలకర్ర, ఉప్పు ఇవి వేసుకొని అయితే నేను దోశ వేసుకునేదాన్ని. ఆయిల్ అయితే వేయనండి. రాగి దోశకి చెప్పాను కదా, నాన్ స్టిక్ పెనం మీద దోశ వేసేసుకొని మూత పెట్టి మగ్గనిచ్చేసి దాన్ని మళ్ళీ రివర్స్ చేసేసి దాన్ని ప్లేట్లోకి తీసుకోవడమే. అంటే నేను చెప్పడం అర్థమైతే మీకు ఓకే, లేదు రెసిపీస్ చూపించండి అక్క అంటే నేను నెక్స్ట్ వీడియోస్ నుంచి షార్ట్స్లో రెసిపీస్ పెడతాను. లాంగ్ వీడియోస్లో వచ్చేసి నేను రోజు తినే రెసిపీస్ అయితే మీకు పోస్ట్ చేస్తాను. సారీ, లాంగ్ వీడియోస్లో అంతే పోస్ట్ చేస్తాను. రెసిపీస్ వచ్చేసి షార్ట్స్లో అట్లా పెడతాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ నన్ను అడగండి, నేను చెప్తాను. కామెంట్స్ చేయండి. ఇంకేంటి ఎక్స్పెన్సివ్ అవే నేను తిన్నవైతే కూరగాయలు, క్యారెట్, క్యాప్సికమ్, ఆకుకూర తినేదాన్ని. ఆకుకూర ఆల్టర్నేట్ డేస్, రోజు మార్చి రోజు ఆకుకూర ఫ్రై చేసుకునేదాన్ని. ఇప్పుడు చెప్పినట్టే కొంచెం వాటర్ అన్నీ ఇంకిపోయిన తర్వాత పప్పులు పొడి వేసుకొని స్టవ్ ఆపేసిన తర్వాత పొడి వేసుకోవాలి, లేదంటే ముద్దగా అయిపోతుంది. స్టవ్ ఆపేసిన తర్వాత పొడి వేసుకొని దాన్ని కలిపేసామంటే దాంట్లో ఉన్న చెమ్మంతా పీల్చేసుకొని చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకా ఈ 10 డేస్కి అయితే నేను డైట్ మార్చానని చెప్పాను కదా, అది దానికి నేను మార్నింగ్ టిఫిన్లోకి వచ్చేసి 2 eggs and ABC juice అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఈవినింగ్ వచ్చేసి బత్తాయి జ్యూస్. ఇవి ఎందుకు అంటే నేను వెయిట్ లాస్ అవుతున్నాను, నా స్కిన్ లూజ్ అయిపోకుండా, నాకు వెయిట్ రావడం వల్ల ఇక్కడంతా బ్లాక్ వచ్చేసిందండి. అండ్ ఇక్కడ కొంచెం అన్ఈవెన్ స్కిన్ అయితే ఉంది, దాన్ని కూడా నేను క్యూర్ చేసుకోవడానికి ఈ జ్యూసెస్ అయితే తాగుతున్నాను. మనకి స్కిన్ కూడా మంచిగా గ్లో వస్తుంది అండ్ మన బాడీకి కూడా డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. అంటే ఇంకా సమ్మర్ వచ్చేస్తుంది కదా, సో అందుకని.
వాటి కోసం నేను ఖర్చు పెట్టింది అయితే చెప్తాను. అండ్ ఇంకోటి వచ్చేసి నేను ఈవినింగ్ కూడా బత్తాయి జ్యూస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆఫ్టర్నూన్ వచ్చేసి మామూలుగా చపాతీ ఆర్ ఇంకేదైనా తీసుకుంటాను. కార్బోహైడ్రేట్స్కి అయితే రొటీన్గానే వెజిటేబుల్స్, ఇంకా ప్రోటీన్ కోసం చికెన్ కానీ ఫిష్ కానీ ఎగ్ కానీ ఏదో ఒకటైతే తీసుకోవచ్చు. లేదు నాన్ వెజ్ తినము అనేవాళ్ళు పన్నీర్ కానీ ఇంకా మీల్ మేకర్స్, పప్పు ఇలాంటివన్నీ అయితే తీసుకోవచ్చు. మొలకలు కూడా హెల్త్కి చాలా మంచిది. మొలకలు కూడా మీరు సలాడ్ లాగా చేసుకొని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు వాటికి ఎంత ఖర్చు అయింది అంటే నాకు కీరా వచ్చేసి 50 rupees per kg, carrot beetroot 30 rupees half half kg, apples వచ్చేసి 100 రూపీస్ ఉన్నాయండి, హాఫ్ కేజీ తెచ్చుకున్నాను. నెక్స్ట్ అవి వాటితో అయితే జ్యూస్ చేసుకున్నాను. 200 వరకు నాకు ఖర్చు అయింది. డైలీ ఆకుకూర అవి ఇక నేను రోజు పోస్ట్ చేస్తూ ఉంటాను, మీకు షార్ట్స్లో చూసుకోండి. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి గాయస్. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా నా గోల్ని త్వరగా రీచ్ అవుతాను. ఇవి కొనాలి అని ఏం లేదండి, మీరు ఇంట్లో ఉండేవి తింటూ కూడా లావు తగ్గచ్చు. నేను అంతే, నాకు ఆల్మోస్ట్ ఇంట్లో ఉన్న వాటితోనే నేనైతే ట్రై చేస్తూ ఉన్నాను. ఇంకా కొన్ని కొన్ని అంటే మరీ కొంచెమైనా స్పెండ్ చేయాలి కదా దాని మీద. సో దానికోసం మన హెల్త్ కోసమే కదండి, మనం బయట నుంచి ఏదన్నా తెచ్చుకొని తినాలి అన్నా కూడా మనం డబ్బులు అనేది ఖర్చు పెట్టాలి. నేనైతే ఈ 10 డేస్లో ఫాస్ట్ ఫుడ్ అసలు మానేశానండి. నేను ఇంతకు ముందు అయితే ఫ్రైడ్ రైస్లని, పానీపూరీలని, బయట నుంచి కూల్ డ్రింక్స్ అని అవని ఇవని చాలానే వేస్ట్ ఖర్చులు పెట్టేదాన్ని. ఇప్పుడు ఆ మనీతోనే నేను దీని మీద అయితే స్పెండ్ చేస్తున్నాను.